పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. విలాపవాక్యములు 3వ అధ్యాయము 22వ వచనము. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్నవారము. అవును, ఇది సత్యము. దేవుని కృప మన మీద నిలుచుచున్నది గనుకనే నేటికి మనం సజీవుల లెక్కలో బ్రతికున్నాం తప్ప, లేకుంటే మన ఆయుష్ ఏపాటిది, ఏనాడో గాల్లో కలిసిపోవాల్సింది. కాని ప్రభు తన మహాకృప వలన మనల్ని ఇంకా ఆయుష్తో ఉంచాడు. దేవునికి మహిమ కలుగునుగాక.